రైతులకు ఫ్రీ కరెంటు బంద్, అందుకే అదానికి అప్పగింత. రాష్ట్రంలో మోడీ అదాని విధానాలు, విద్యుత్ ప్రైవేటీకరణకు కుట్రలు, ఓల్డ్ సిటీ వాళ్ళను అవమానిస్తున్నాడు, ఓల్డ్ సిటీ వాళ్ళను అవమానిస్తున్నాడు సీఎం రేవంత్ రెడ్డి తీరుపైన జగదీష్ రెడ్డి ఆగ్రహం. ఏం చేసిండు అయ్యా అంటే రేవంత్ రెడ్డి ఈ అదానికి ఒక కాంట్రాక్ట్ ఇచ్చిండు. ఓల్డ్ సిటీలో కరెంటు బిల్లులను వసూలు చేసేటువంటి కాంట్రాక్ట్ ఇచ్చిండు అదానికి. అంటే ఓల్డ్ సిటీ వాళ్ళు కరెంటు బిల్లులు కట్టనట్టు, ఓల్డ్ సిటీ వాళ్ళు అసలు మనుషులే కానట్టు, ఓల్డ్ సిటీ వాళ్ళు మొండి బకాయిలు ఉన్నట్టు, వాళ్ళు పెద్ద మొండోళ్ళు అన్నట్టు ఈ విధంగా చిత్రీకరించి ఓల్డ్ సిటీలో కరెంటు బిల్లులు కట్టాలే అని చెప్పేసి ఓల్డ్ సిటీని టార్గెట్గా చేసుకొని ఫస్ట్ పైలట్ ప్రాజెక్ట్ కింద ఓల్డ్ సిటీకి కరెంటు, ఓల్డ్ సిటీలో కరెంటు బిల్లులు వసూలు చేసేటువంటి కాంట్రాక్టు అదానికి ఇచ్చిండు మన రేవంత్ రెడ్డి. అప్పట్లో దావోస్ పోయినప్పుడు అదాని మన రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కలుసుకొని ఫోటోలు దిగి అచ్చకలు పుచ్చకలు చేసుకుని చూసినావా, ఆ కాంట్రాక్ట్ ఇదే అన్నమాట. ఇదే ఆ కాంట్రాక్టు. ఇప్పుడు ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి అందరు ముస్లిం మిత్రులు ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. మిమ్మల్ని రాష్ట్ర ప్రభుత్వం ఎలా చూస్తుందంటే మీరు కరెంటు బిల్లు కట్టని వాళ్ళ లెక్క, మీరు మొండోళ్ళ లెక్క, మిమ్మల్ని ఒక సంఘ విద్రోహ శక్తుల లెక్క చిత్రీకరించేటువంటి ప్రయత్నము మన రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నట్టుగా కనబడతా ఉంది. ఎందుకు ఓల్డ్ సిటీ ఎందుకు ఇంకొక ప్రాంతం కొడంగల్ పెట్టరాదు? ఓల్డ్ సిటీ దానికి ఎందుకు కొడంగల్ పెట్టుకో ఫస్ట్ పైలట్ ప్రాజెక్ట్ కింద అదానికి అప్పగించేటువంటి కార్యక్రమం కొడంగల్ కెట్టు, లేకపోతే డిప్యూటీ సీఎం గారి మధిర కెట్టు, ఇట్లా మోతవారి మోతవారు ఉన్నారు కదా, మా వెంకటరెడ్డి నల్గొండ కెట్టు, లేకపోతే వాళ్ళ తమ్ముడు రాజగోపాల్ రెడ్డి మునుగోడు కెట్టు. కానీ ఓల్డ్ సిటీని ఎందుకు పెట్టినావు? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని నమ్మి ముస్లింలు అందరూ ఓటేసినందుకు ఇవాళ వాళ్ళని ఒక ద్రోహులుగా, ఒక ఒక ఏమంటారు కరెంటు బిల్లు కట్టని మొండోల లెక్క చిత్రీకరించడానికి నువ్వు ఇలా ముస్లింల మీద ఈ అదానిని పెట్టి దండయాత్ర చేపిస్తా ఉన్నావు. వాళ్ళని కించపరచడమే ఇది. ముస్లిం మిత్రులందరూ మీరు అందరూ అర్థం చేసుకోవాలి, మిమ్మల్ని కించపరచడమే ఇది, దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. మిమ్మల్ని కించపరచడానికి ఈ కరెంటు బిల్లులు వసూలు చేసేటువంటి కార్యక్రమాన్ని ఒక ప్రైవేట్ సంస్థకు, అది అదాని సంస్థకు అప్పచెప్పారు. ఆ అదాని ఎవరు? మోడీకి దోస్తు. మీరందరు గత ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో కానీ అసెంబ్లీ ఎన్నికల్లో కానీ ముస్లింలందరూ గంపగుత్తగా కాంగ్రెస్ పార్టీకే ఓట్లు వేసారు. ఎందుకంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటైనటువంటి ప్రచారాన్ని ఇదే కాంగ్రెస్ పార్టీ బలంగా తీసుకుపోయింది మీ దగ్గరికి. మీ మత పెద్దలను కూర్చోబెట్టి ఇద్దరు ఒకటైనటువంటి ప్రచారాన్ని చేసిర్రు. కాబట్టి మీరందరూ బీజేపీకి ఓటయ్యారు కాబట్టి ఇక దానికి ఆల్టర్నేట్గా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు. మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి లోక్సభలో గెలిపించినందుకు, అసెంబ్లీలో గెలిపించినందుకు, మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేసినందుకు మీకు ఇస్తున్నటువంటి రిటర్న్ గిఫ్ట్ ఏందయ్యా అంటే మిమ్మల్ని మొండోల కింద లెక్కబెట్టి మీరు కరెంటు బిల్లు కట్టాలన్నటువంటి ఎగ్గొట్టే ఎగవేతదారుల కింద మిమ్మల్ని కౌంట్ చేసి మీ మీదకి ఇలా అదానిని, మోదీ దోస్తు అదానిని పంపించి కరెంటు బిల్లులు మీ ముక్కు పిండి వసూలు చేసేటువంటి కార్యక్రమాన్ని మీ ఓల్డ్ సిటీ నుంచే స్టార్ట్ చేస్తూ ఉన్నారు. అర్థం చేసుకోండి. ఇక అది మీ మీరే ఆలోచన చేసుకొని ఏ విధంగా కార్యాచరణ తీసుకుంటారో అదే ఆలోచించాల్సినటువంటి అవసరం.